YCP top నేత ఆరోగ్య పరిస్థితి విషమం. జగన్ వెంటనే ఎయిర్ అంబులెన్స్ ని ఏర్పాటు చేశారు. అసలు ఏమైంది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. వైసీపీ నేత అయిన ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం అయితే క్షీణించిపోయిందని, ఆయన పరిస్థితి అయితే కొంచెం విషమంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఆయన 2 రోజుల క్రితం నుంచి కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఆయన్ని కాకినాడలో ఉన్న ఒక ఆసుపత్రిలో అయితే జాయిన్ చేయడం కూడా జరిగింది. ఆ హాస్పిటల్లో ఉన్న వైద్యులందరూ కూడా టెస్టులు చేసి ఆయన పరిస్థితి కొంచెం విషమంగా ఉంది, ఇక్కడ ఉంటే అవ్వదు, మీరు వెంటనే హైదరాబాద్లో ఉన్న యశోద హాస్పిటల్కి అయితే పంపించాల్సిందే అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా రోడ్డు మార్గంలో వెళ్ళడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. కానీ డాక్టర్లు అయితే రోడ్డు మార్గం కన్నా మీరు ఎయిర్ అంబులెన్స్లో వెళ్తేనే మంచిది, ఆయన ఆరోగ్యం బాగా దెబ్బతింది అని చెప్పడంతో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆలోచనలో పడిపోయారు. అసలు ఏం చేయాలి, ఎలాగా తీసుకెళ్లాలన్న వివరాలు తెలియక చాలా ఆందోళన పడ్డారంట. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ పద్మనాభం గారి ఆరోగ్యం ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసం ఆయన కుమారుడైన గిరి గారికి ఫోన్ చేస్తే ఆ గిరి గారు చెప్పడం జరిగింది, ఇలా ఎయిర్ అంబులెన్స్ కావాలి, అందులో వెళ్లాల్సి వస్తుందంట అంటే అసలు విషయం అంతా కూడా చెప్పడం జరిగితే ఆయన వెంటనే హాస్పిటల్ సిబ్బందితో వాళ్ళందరితో కూడా మాట్లాడి, అలాగే వాళ్ళ నేతలతో కూడా, వైసీపీ నేతలందరితో కూడా మాట్లాడి ఎయిర్ అంబులెన్స్ అయితే సిద్ధం చేశారట. ఇప్పుడు ఆ ఎయిర్ అంబులెన్స్ లోనే ముద్రగడ పద్మనాభం గారిని అయితే హైదరాబాద్కి తరలించబోతున్నారు. అయితే డాక్టర్స్ కూడాను హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత, హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత, ట్రీట్మెంట్ తర్వాతే ఆయన పరిస్థితి ఎలా ఉందని చెప్పగలం. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆయన నిలకడగా ఉన్నా సరే ఆరోగ్య పరిస్థితి అయితే ఏం బాగాలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటో చెప్పగలమని చెప్తున్నారట. మరి ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.